మామూలుగా తన అభిమానులతో చాలా ప్రేమగా మాట్లాడుతుంటాడు జూనియర్ ఎన్టీఆర్. వాళ్ళు ఎంత సతాయించినా కూడా తాను మాత్రం చాలా కూల్గా సమాధానం ఇస్తుంటాడు. కానీ ఎందుకో తెలియదు మరి వార్ 2 ఈవెంట్లో మాత్రం అభిమానుల మీద కాస్త కోపం ప్రదర్శించాడు ఎన్టీఆర్.
బ్రదర్ వెళ్ళిపోనా? వెళ్ళిపోనా? నేనేమన్నాను? మాట్లాడేప్పుడు సైలెన్స్గా ఉండండి. నాకు ఒక్క సెకండ్ పట్టుద్ది, మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను. ఓకే, మాట్లాడినా తట్టుకోండి కాసేపు.
కెరీర్లో ఫస్ట్ టైం ఫ్యాన్స్ మీద చాలా సీరియస్ రియాక్షన్ ఇచ్చాడు. అలా కోపంగా ఉన్న ఎన్టీఆర్ను చూసి చాలా ఆశ్చర్యపోయారు అభిమానులు కూడా. ఎందుకంటే గతంలో కూడా చాలా వేడుకలలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతున్నప్పుడు అభిమానులు అరుస్తూనే ఉంటారు. అయితే ఎంత అరిచినా కూడా వాళ్ళని కూల్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు తారక్. కానీ ఫస్ట్ టైం ఎందుకో మరి వాళ్ళ మీద అరిచేశాడు. బ్రదర్, నేను మాట్లాడుతున్నప్పుడు సైలెంట్గా ఉండండి, లేదంటే మైక్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోవడానికి నాకు సెకండ్ పట్టదు, వెళ్ళిపోమంటారా మాట్లాడమంటారా అంటూ చాలా సీరియస్గా అనేశాడు ఎన్టీఆర్. ఆయనలో ఏదో తెలియని ఒక అసహనం మొహంలో కనిపించింది. బహుశా హృతిక్ రోషన్ వెనకాలే ఉన్నాడు కాబట్టి ఆయన ముందు తన అభిమానులు తక్కువ కాకూడదని, అలా అల్లరి చేస్తారో అనే పేరు రాకూడదని కోపం ప్రదర్శించి ఉండొచ్చు. ఎందుకంటే బాలీవుడ్లో హీరోలకి ఈ స్థాయి ఫాలోయింగ్ ఉండదు. వాళ్ళు ఎక్కడైనా బయటికి వచ్చినా కూడా ఈ రేంజ్లో జనాలు కూడా కనిపించరు. పైగా హృతిక్ మాట్లాడుతున్నప్పుడు సైలెంట్గా ఉన్న అభిమానులు తాను మాట్లాడుతున్నప్పుడు అరిస్తే అతిథిగా వచ్చిన ఆ హీరో ఏదైనా ఫీల్ అవుతాడేమో అని కూడా ఎన్టీఆర్ అలా కోప్పడి ఉండొచ్చు. అందుకే చివర్లో అభిమానులను మళ్ళీ కూల్ చేసే ప్రయత్నం చేశాడు తారక్. త్వరలోనే కలుద్దామని, అందరికీ సెపరేట్గా ఫోటో సెషన్ పెట్టుకుందామని చెప్పాడు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా కలిసే ప్రయత్నం చేస్తాను అని కూడా అన్నాడు. మొదటి కాస్త కోపంగా కనిపించినా చివరికి వచ్చేసరికి చాలా కూల్ అయిపోయాడు తారక్.
త్వరలోనే మనం ఫోటో సెషన్ కూడా చేసుకుందాం మనందరం. ఇది నా మాట, త్వరలోనే చేసుకుందాం.
తాను చెప్పాలనుకున్న అన్ని విషయాలు స్టేజ్ మీద చెప్పేశాడు. ఈసారి కాస్త కొత్తగానే కనిపించాడు జూనియర్ ఎన్టీఆర్. గతంలో మాదిరి కాకుండా చాలా కొత్తగా మాట్లాడాడు. 25 ఏళ్ల అనుభవం కూడా వెనకాల ఉండడంతో అంతే మెచ్యూరిటీతో మాట్లాడాడు. ఈ స్పీచ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్ 2 ఏమవుద్దో తెలియదేమో.